అందరికీ నమస్కారం, నేను లక్ష్మి. పిల్లలకి లీవులు ఇవ్వంగానే ఇంకా మొదలు స్నాక్స్ అంటూ రకరకాల రైస్ రెసిపీస్ అంటూ అడుగుతూనే ఉంటారు కదా. ఇంట్లో కూడా రైస్ ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఐటమ్స్ కూడా ఏం చేయాలో కూడా తోచేదు. అలాంటి సందర్భంలో ఈ రైస్ రెసిపీ మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. వీడియో చివరి వరకు చూసారంటే ఈ రెసిపీని కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే వీడియో నచ్చాక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ముందుగా ఇలా కొంచెం పెద్ద సైజులో ఉన్న కడాయిని తీసుకోండి. అప్పుడు రైస్ని ఫ్రై చేయడం ఈజీగా ఉంటుంది. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది మీ ఇష్టం అండి. నెయ్యికి ప్లేస్లో ఆయిలే మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ దాకా నూనె, రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేశాక కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయల్ని తుంచి పోపంతా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. పోపు గింజలన్నీ వేగిపోయిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఒక చిన్న కప్పు సైజు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఈ రైస్లోకి మనకి జీడిపప్పే మంచి టేస్ట్ని ఇస్తుంది. అస్సలు స్కిప్ చేయకండి. ఒకవేళ లేని సందర్భంలో పల్లీలు వేసుకోండి. ఇక్కడ జీడిపప్పులు వేసి చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. అసలు మాడిపోనియద్దండి, అప్పుడు మనకి ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు రెండు గుప్పెళ్ళ ఉల్లిపాయల్ని సన్నగా ఇలా పొడవుగా తరుక్కున్నది వేసుకోండి. రెండంటే దాదాపు ఒక నాలుగు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసాను నేను. రెండు గుప్పెళ్ళని కరెక్ట్గా కొలతలతో చెప్తున్నాను. ఉల్లిపాయలు అస్సలు ఓవర్ కుక్ కానివ్వద్దండి, అంటే ఉడకనివ్వద్దండి. మనకి ఉల్లిపాయ ఫ్లేవర్ ఘాటుగా తగులుతున్నట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుందాం. చిటికెడంత పసుపు, ఫుల్ టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేస్తున్నాను. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా గరం మసాలా, ఫుల్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తున్నాను. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. కలిపి కలిపి వేస్తే కొంచెం మంట ఎక్కువైనా కానీ కారము మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి కలుపుకుని ఒక ఒకటిన్నర టీ స్పూన్ దాకా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసిన వెంటనే ఉల్లిపాయల్లో నుంచి నూనె పైకి తేలుతుంది, కాస్త మెత్తబడతాయి అంతే. ఆ మాత్రం మెత్తబడితే చాలు. పూర్తిగా ఓవర్ కుక్ అవనివ్వద్దండి. రైస్లో ఉల్లిపాయ అక్కడక్కడ తగులుతూ జీడిపప్పులు కూడా తగులుతూ ఉంటే చాలా ఇష్టంగా తిన్ ఉల్లిపాయల్లోంచి నూనె ఇలా రిలీజ్ అయ్యి కాస్త వేగినట్టు అనిపిస్తుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారంటే ఇక్కడ ఉల్లిపాయల్ని అస్సలు నేను ఓవర్ కుక్ చేయలేదు, నూనె తేలిందంతే. ఉల్లిపాయలు కరకర అని అనాలి. రైస్లో తినేటప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అలా తగులుతూ ఉంటే ఈ రైస్ని మళ్ళీ మళ్ళీ అడిగి మీ దగ్గర ఇష్టంగా చేయించుకుంటారు. ఇప్పుడు ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయినా పర్వాలేదు, లేదంటే అప్పటికప్పుడు వేడి వేడిగా వండుకున్న రైస్ అయినా స్టవ్ ఆఫ్ చేయకుండా ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని బాగా కలిపేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుతూ ఉన్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్ మనకి. స్టవ్ ఆఫ్ చేశారంటే మీకు తడిపోకుండా పొడి పొడిగా రాకుండా ఉంటుంది. కాబట్టి స్టవ్ ఆన్లో పెట్టుకుని ఫ్లేమ్ తక్కువలో పెట్టుకుని మొత్తం కలిపేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన kaju rice రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి చేసి పెట్టి చూడండి, మీకు తప్పకుండా ప్రశంసలు రాకుండా ఉండనే ఉండవు. అలాగే చివరి వరకు వీడియో చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి కూడా వెళ్ళిపోండి. రెసిపీస్ బాగున్నాయా లేదా అనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుస్తాను. ఉంటాను మరి అయితే.